ఒక వారం రోజుల నుంచి అనుకుంటాను, గోపాలపట్నం దగ్గర బాజీ జంక్షన్కి వెళ్ళే ముందు నుంచి వెళ్ళే దీంట్లోని వాటర్ పైప్ లైన్ అలా లీక్ అవుతూనే ఉన్నది. దయచేసి జీవీఎంసీ వాళ్ళు కానీ వాటర్ వర్క్స్ కానీ కొంచెం శ్రద్ధ పెట్టి దాన్ని రిపేర్ చేస్తే ఎంతో నీటిని పొదుపు చేసిన వాళ్ళు అవుతారు. అస్సలు వాటర్కి ఎంతో ఇబ్బంది పడి ఎంతోమంది అల్లల్లాడుతున్నారు. దీనివల్ల ఏంటంటే ఎంతో నీటిని పొదుపు చేసిన వాళ్ళు అవుతాము. ఆ వృధా అయిన నీటితో ఎంతోమంది దాహార్తిని తీర్చడానికి కూడా వీలవుతుంది. దయచేసి జీవీఎంసీ వాళ్ళు కానీ పబ్లిక్ వాటర్ వర్క్స్ వాళ్ళు కానీ దీని మీద దృష్టి పెట్టి ఆ పైప్ లైన్ని, కొత్తదే అది చూస్తుంటే కొత్త పైప్ లైన్ లాగా ఉంది, సంహో ఎక్కడో ఒక ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు. దాన్ని రెక్టిఫై చేస్తే మనం చక్కగా ఆ వృధా అయిపోయిన నీటిని సేవ్ చేసి ఎంతోమంది దాహార్తిని తీర్చగలిగిన వాళ్ళు అవుతాం. అంచేత నేను మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను, దీని మీద దృష్టి పెట్టి ఎంత వేరం చేయగలిగితే అంత వేరం చేస్తే మనం ఎంతో నీటిని పొదుపు చేయగల వాళ్ళతో. దయచేసి దీని మీద దృష్టి పెట్టగలరని నేను ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్పందనని కామెంట్ రూపంలో తెలియచేయగలని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా తెలియచేయండి. Thank you.